ఏయ్, ఇంకా.
యుగానికే తల్లవమ్మా, జగానికో తల్లవమ్మా, నీ మాయో కనలేమే. పుట్టలో పుట్టినావే భూలోక సుందరి, ఆ తోటలో పుట్టినావే తొలగరే మరమా, దేవేంద్ర గర్భమునా దేవకన్న వైపుడినావే. ఎనిమిది చేతులు వ్యాపార కన్యా, పరమ చేతులు పరమ కళ్యాణి, నీ మాయకలేవే నిజమాడలేవమ్మా. ఓడిత కళ్యాణి ఓ నీలవేణి, నిఖిల పరాణి నిఖిల పరాణి, నీ మాయకనలేమో నిజమాడలేమమ్మా. పుట్టలో పుట్టినావే భూలోక సుందరి, తోటలో పుట్టినావే తొలగరే మెరమా. ఏరా, ఆనాడు మాత్రము ఒరే తాత ధనిగిరాజు మాత్రము మాటలు కలిసి కూడా.
తాత దండిగిరాజు మాత్రము ఉక్కు గాయసము నాటుకున్నాడు. ఉక్కు గాయసము నాటుకుని, ఇరా, మన కుమార్తె మాత్రము ఈ బ్రాహ్మణుడికి ఇచ్చినామనుకో, కనుక ఆ గబ్బు పెట్టిన ఆ బ్రాహ్మణుడు లేక మన కుమార్తె మాత్రం వ్యర్థమైపోతుంది అనుకుని ఉక్కు గాయసము నాటించినాడు. ఆ ఉక్కు గాయస్తంభానికి ఇప్పుడు నాటించుకున్నాడు. లేక తొలి దెబ్బని డియోమని ఢీకొలిపినాడు. ఢీకొలిపితే చూసినాడు బ్రాహ్మణుడు, మన యొక్క మేనమామ మనకిస్తే తమ కుమార్తె రేణుకాదేవిని వ్యర్థమైపోతుందని, లేక మన మేనమామ ఆగితనం వదులుతున్నాడు. మన మేనమామ చెల్లిపోతే రేణుకాదేవిని ఇచ్చేవాళ్ళు మనకి ఎవరైనా ఉంటారా?
ఎవరు లేరు కదా. ఎవరు లేరు.
ఎవరు ఉండరు అనుకుని చూశాడు బ్రాహ్మడు. కష్టపాల వీపుదే కర్మణ బట్టి, బోలత వీపుదే అపుణ మంత్రించి,
కర్మణ బట్టి, అభయ మంత్రించి.
ఎప్పుడు విభూతి మంత్రించి బ్రాహ్మణుడు తన శిరసము చేసుకున్నాడు. తన శిరసము చేసుకుంటే ఆ బ్రాహ్మణుడు మాత్రము మంత్ర మాయ చేత లేక 16 సంవత్సరాలు పెళ్లి కుమారు అవతారము తాల్చుకున్నాడు బ్రాహ్మడు. తాల్చుకుని ఉక్కు గాయసమ్మ సందు లేక తన మేనమామ సందు గుణగుణ గుణగుణ అడ్డగోలుగా వచ్చినాడు. అడ్డగోలుగా వస్తే తల తగిలేడే రాజు తలెత్తి చూసినాడు. తలెత్తి చూసి, నాయనా, ఏ ఊరు బ్రాహ్మణ, ఏ దేశము నీదే?
ఏ ఊరు బ్రాహ్మణయ్యా? ఏ దేశము నీదే?
ఉత్తరమా దక్షిణమా?
దక్షిణమా?
నీ ఊరి పేరేమిరా?
ఉత్తరమా దక్షిణమా? నీ ఊరి పేరేమి?
ఓ బ్రాహ్మణ, ఉత్తరమా దక్షిణమా?
నీ ఊరి పేరేమి?
నీ ఊరి పేరేమి? లేక తూర్పా పడమట?
నీ తుది పూర్ణమేమి?
నీ తుదిబోణమేమి? ఎవరయ్యా బ్రాహ్మణున్నాడు? అయ్యా, నాదనగా కాశీ. లేక నేను రామేశ్వరం వెళ్ళిపోతున్నాను.
ఎందుకు?
ఎందుకు వెళ్ళిపోతున్నానంటే రాముల వారి దేవాలయం మీద సుఖమనగా పిడుగుపడ్డాది.
పిడుగుపడ్డాది.
లేక మండలాభిషేకానికి వెళ్ళిపోతున్నాడు బ్రాహ్మడు. అయ్యా, నీ కాశీ కాలిపోతే పోనీలే. అదిగో రాగిబాడ రచ్చబండ పెద్దలు కూర్చునే గవిడి. లేక ఐలవయ ఆది మార్గము. ఆ చోట్లో బ్రాహ్మణుడైనా ఉన్నారా? చూసినా ఉన్నారు. అయ్యా, కాలిపోయిన మొక్కతో సమానముతో ఎవడో బ్రాహ్మణుడు మాత్రం పడి ఉన్నాడు అని ఇప్పుడు చెప్పాడు బ్రాహ్మడు. చూశాడు దండిగి రాజు. అయ్యా, నువ్వు గాని ఆ బ్రాహ్మణుడు గాని చంపినావు అనుకో, లేక నా కుమార్తె రేణుకాదేవిని ఈ పట్టములో అర్ధ రాజ్యము లేక నీకిచ్చి పట్టాభిషేకం కడతాను. నా కుమార్తె నుంచి నీకు పెళ్లి చేస్తానయ్యా అన్నాడు మాత దండిగి రాజు. ఇప్పుడు చూశాడు బ్రాహ్మడు. అప్పుడు చెప్పింది మన మేనమామ అబద్ధము.
అబద్ధ మాట.
లేక ఇప్పుడు చెప్పేది ఇప్పుడే వాస్తవము అనుకుని, అయ్యా దండిగి రాజా, నేను బ్రాహ్మణుని చంపాలంటే ఒక మాట.
నిజము. ఏమి?
ఏమనంటే